ఇప్పుడు హ్యాపీ బర్త్డే అంటే కేక్ కట్ చేయడమే. మన సమాజంలో మనం కట్ చేయడం ఎప్పుడైతే మొదలు పెట్టామో, if you see maximum fishermen communities are all communities were converted, వారు మతం మారినారు. 1971 బంగ్లాదేశ్ వారికి జగ్జీవన్ రామ్ గారు కనుక డిఫెన్స్ మినిస్టర్గా లేకపోయి ఉంటే మనకి ఏమీ జరిగేది కాదు, గుర్తుపెట్టుకోండి. మనం ధర్మాన్ని రక్షించుకోవాలి అంటే బంగ్లాదేశ్లో ఇప్పుడు చూడండి, hindu జాగో hindu జాగో అని ఎప్పుడైతే వాళ్ళు లక్షలాది మంది నడుమ వచ్చారో వాళ్ళు వెనకకు తగ్గారు. ఈ దేశం శ్రీరాముల వారిది, unpartitioned land. We are fighting to get back Ramarajya in this country.
Sriram.
People to people communication, Shivashakti is doing excellent that activity. ఇప్పుడు నేను కనుక endowment act, central endowment act దశమ భాగం ఉండకూడదు చర్చిలో అంటే ఒప్పుకుంటుందా ప్రభుత్వం? అంటే ఈ మిషన్ ఇండియా ఇంపాసిబుల్ రిలీజ్ అయిన అదే రోజు రాత్రి నాన్నగారికి కూడా చూపించినాను. ఆయన ఒక మాట అన్నారు,
మనకెంతో ప్రియమైనటువంటి శ్రీ రంగరాజన్ గారు, వీరి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మునివాహన సేవ అనే దానిని పునః ప్రపంచానికి పరిచయం చేసి ప్రారంభించినటువంటి మహానుభావులు, గొప్ప ఆధ్యాత్మికవేత్త. అటువంటి వారు ఈ చర్చలో భాగస్వామ్యం కావడం మన అదృష్టం. మనమందరము నిత్యము ఒక దాడిలోనే ఉన్నాం, ప్రశాంతంగా ఎవ్వరము లేము. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఈ దాడుల నుంచి బయటపడాలి అంటే ఒక శక్తి సంఘటితం అవ్వాలి. ఆ శక్తి పేరే hindu. ఈ hindu శక్తి సంఘటితం అవ్వాలంటే శివశక్తి లాంటి ఎన్నో సంస్థలు వాటిని అవి ఏవైతే లక్ష్యాలతో ముందుకు వస్తున్నాయో వాటి యొక్క సంకల్పాల్ని మనం బలపరచాలి. ఇదే కోణంలో మనం ఇప్పుడు చర్చ చేయబోతూ ఉన్నాం. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారాలు, అలాగే హృదయపూర్వక ధన్యవాదాలు. మనలో ఉన్న నిస్తేజం కూడా ఒక రకంగా దాడే కదా. మనం ప్రతిఘటించలేకపోవడం కూడా మనలో ఉన్నటువంటి ఆ సమస్య కూడా ఈ దాడికి గల కారణం అవుతోంది కదా. ఇటువంటి వాటిని ఎందుకు మనం పరిశీలించట్లేదు? ఎంతసేపు ఆ బాహ్య వలయంలో లేకపోతే ఎక్కడో మూలాలు అంటూ అక్కడ ఉన్నటువంటి వాటినే ఎత్తి చూపించటం కంటే మన స్వీయ లోపంబులు ఎందుకు అంటే తెలుసుకోలేకపోతున్నాం అనేది ప్రశ్న.
యోనిత్యమచ్యుత పదాంభుజయుగ్మ రుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోః భగవతోస్య దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. నమస్సదసే. శివశక్తి 9 సంవత్సరాల అద్భుతమైనటువంటి మహాప్రస్థానాన్ని మనందరం ఒక ఉత్సవంలా జరుపుకుంటున్నాం. మీ అందరికీ అభినందనలు తెలియజేయాలి. ఆ స్వామివారికి కూడా సంతోషం, ఆనంద ఉత్సాహం తట్టుకోలేకుండా వర్షంలా మనని అనుగ్రహించారు. మనం ఎప్పుడు కూడా ఏమంటామంటే భగవంతుడిది కటాక్షం వర్షంలా కురవాలి అంటాం. భగవంతుడి కటాక్షం ఎలా కురవాలి అంటే వర్షంలా కురవాలి. ఆഴിమഴక్కన్నా ఉండునీ కైగరవెల్ ఆழிయుల్ బుక్కు ముగందు కూడా తేరి ఊழి ముదల్వన్ ఉరువంబోల్ மெய்கருத்து பாழியந்தோளுடைய பத்மநாபன் கையில் ஆழிபோல் மின்னி வலம்புரி போல் நின்றதிர்ந்து தாழாதே சார்ங்கமுதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் మార్గళి నీరాడ మహిందేలోర్ ఎంబావాయ్. గోదాదేవి అద్భుతంగా అనుగ్రహించినటువంటి తిరుప్పావైలో 4వ పాశ్రం ఇది. ప్రేరణ తిరువాయిపాటి ఉంది ఇక్కడే. జయ శ్రీమన్నారాయణ. నేను వచ్చేగానే కూర్చున్నప్పుడు నాకు పక్కన వచ్చి శ్రీరామ్ చక్రధర్, ఆయన ఇప్పుడు వెళ్ళిపోయాడు. కష్టపడి ఇంత పెద్ద వేదిక ఏర్పాటు చేసిన తర్వాత ఇది అన్లిమిటెడ్, డిబేట్కి లిమిట్ లేదు, అన్లిమిటెడ్ ప్రోగ్రామ్ మన చేతిలో ఉంటుంది. ఏదో మీడియా సంస్థ అయితే అడ్వర్టైజ్మెంట్కి టైం తీసుకొని వాడు యాంకర్ గారు చెప్పినట్టు మనం వాడు అడ్వర్టైజ్మెంట్ లోపల మనం మాట ముగించాలి. ముందంతా నేను టీవీ ఛానల్ లోపల వెళ్ళేవాడిని, ఇప్పుడు టీవీ ఛానల్ వాడు నా దగ్గరికి వచ్చేటట్టు స్వామి నన్ను చేసిస్తాడు. చిలుకూరికి వెతుక్కుంటూ వచ్చి, ఎందుకంటే మన ముఖంతో వాడు వ్యాపారం చేస్తాడు. కానీ ఇక్కడ ఏంటంటే మన ధర్మాన్ని రక్షించడం కోసం మీరు వ్యాపారం చేయడం లేదు. Shivashakti is not doing that. దానికోసం గట్టిగా చప్పట్లు కొట్టండి. దీన్ని యూట్యూబ్ ఛానల్ వాడు వ్యూవర్షిప్ మీద అడ్వర్టైజ్మెంట్ వేస్తాడు, కానీ వీళ్ళ ప్రారంభానికి అడ్వర్టైజ్మెంట్ వేస్తాడు.
మాకు
నేను ఎప్పుడైనా
గురుగారు మాకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి కూడా భయపడతారు హిందువులు కూడా.
అది వేరే దౌర్భాగ్యం అది. అయితే నేను రాగానే శ్రీరామే ఏమన్నాడంటే, మనం మనలో ఉండే జడత్వం అంటే మనకేమి సంబంధం, మనకెందుకు ఈ ప్రాబ్లం? ఇప్పుడు చాణక్యుడి గురించి గిరిధర్ మామిడి గారు చెప్పినటువంటి మాట, అందరూ సంతోషంగా ఉన్నారు నందుర మహారాజుల్లో. చాణక్యుడికి ఒక్కడికి ఏం పట్టింది? ఆయనకు ఒక్కడికి ఏం పట్టింది? ఒక సమాజాన్ని, ఒక దేశాన్ని మొత్తం ఉత్తేజింపచేసి అందరినీ సంఘటితం చేసే ప్రయత్నం చేయడానికి మనందరం పూనుకోలేకపోతున్నాం అనేటటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. కాబట్టి నేను లలిత్ గారు మీకు తెలుసు కదా, నేను ఈ మునివాహనం గురించి మీరు అందరూ మాట్లాడుతున్నారు, మన మురళీ గారు కూడా ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి డిస్కషనే ఇది. మన సమాజంలో ఉన్నటువంటి వివిధమైన వర్గాలు ఇప్పుడు అచేతనంగా ఉన్నాయి. అచేతనంగా ఉండి ఏమవుతున్నాయి? మన ధర్మాన్ని విడగొట్టి, ధర్మాన్ని విడగొట్టడం అంటే సమాజంలో వర్టికల్ కాదు, హారిజాంటల్. ఇప్పుడు కేక్ కట్ చేయడం అనేది, ఇప్పుడు హ్యాపీ బర్త్డే అంటే కేక్ కట్ చేయడమే. మన సమాజంలో మనం కట్ చేయడం ఎప్పుడైతే మొదలు పెట్టామో మనం సంఘటితంగా లేము. ఇప్పుడు నేనేం చేసినానంటే మునివాహన ఉత్సవం ద్వారా ఒక జాతి, ఏ జాతి అయితే మేము దీనికి సంబంధం లేము అనుకున్న జాతి, ఇవాళ మేము అగ్ర స్థానంలో ఉన్నాము అనే ఫీలింగ్ వచ్చిందా లేదా ప్రసాద్ గారు? వచ్చిందా రాలేదా చెప్పండి. రెండోది నేనేం చేసినాను, భీష్మ ఏకాదశి రోజుకి ముందు రోజు 3 వారం 4 రోజుల ముందు లలిత్ కుమార్ గారికి ఫోన్ చేసినాను. ఫోన్ చేసి నేనేమన్నాను అంటే, గంగపుత్రులందరూ భీష్ముల యొక్క కులగురువే భీష్మ పితామహుడు కదా, మరి భీష్ముణ్ణి ఆరాధించే వాళ్ళందరూ christianity లో ఎందుకు పోతున్నారు? If you see, maximum fishermen communities are all communities were converted, వారు మతం మారినారు. ఎందుకు అంటే మనం వాళ్ళకి వాళ్ళ యొక్క ఉనికిని చెప్పేటటువంటి ఒక పరిస్థితిలో మనం లేమా అంటే అది కాదు కారణం. మాలాంటి వాళ్ళు ఎంతోమందిని చంపారు. ఇమాజిన్, ఏదైతే ధర్మాన్ని చెప్పేటటువంటి ఒక వర్గం ఉన్నదో ఆ వర్గానికి ఇవాళ రోజు ఏదో ఆధిపత్యం అన్నారో ఊచకోత చేస్తే బ్రెయిన్ వేకెంట్ అయిపోతే దాంట్లో ఏమైనా నింపొచ్చు అనేటటువంటి ఒక పద్ధతి ప్రకారం వెళ్ళారు. I'm trying to stitch all the communities together today. ఎందుకంటే ఇది ఇంగ్లీష్లో అందుకోసమే చెప్పాను నేను. పైన నా ట్విట్టర్ అకౌంట్ది మీరు ఫోటో ఒకసారి వేయి నాయన. ఒక అమ్మాయి వచ్చి నన్ను అడిగింది, నేను ట్విట్టర్ మీది ఫాలో చేస్తానండి, నాకు ఏం అర్థం అవ్వట్లేదు, మీరు what are you fighting for అని అడిగింది. అమ్మాయి ఎక్కడుంది? అది ఒకసారి లేచి నిలబడమా. ఈ అమ్మాయికి ఒకసారి చప్పట్లు కొట్టండి.
ఈ అమ్మాయి రోజు నేను ట్విట్టర్ చూస్తానండి, మీ అకౌంట్లో రోజు వేస్తున్నారు, చాలా రీసెర్చ్ చేసి మరీ వేస్తున్నారు. అందులో కూర్చోమ్మా తల్లి, నాకు అర్థం కావట్లేదండి మీరు దేని గురించి ఫైట్ చేస్తున్నారు అని అడిగింది. అందులో చూడండి, right side Statue of Liberty వేసాం. ఇప్పుడు 7 M's అన్నారు కదా, American deep state, American deep state market ఫోర్స్లో భాగం. వాళ్ళు లిబర్టీ, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ పెట్టారు. ఇందులో మౌంట్ బ్యాటన్ గారి స్పీచ్ ఒకటి ఉంది, Charter of Liberties during the independence time. He promises with Jinnah and Nehru together, he says will protect the minorities in the Pakistan. That is a Charter of Liberty. It is before Liaquat Khan and Nehru's agreement. దీన్ని అందరూ మర్చిపోయినారు. మౌంట్ బ్యాటన్ గారు, ఇది మేము రీసెర్చ్. ఇప్పుడు ప్రస్తుత పాలకులు కనుక అర్థం చేసుకుంటే 1971 బంగ్లాదేశ్ వారికి జగ్జీవన్ రామ్ గారు కనుక డిఫెన్స్ మినిస్టర్గా లేకపోయి ఉంటే మనకి ఏమీ జరిగేది కాదు, గుర్తుపెట్టుకోండి. నేను అందుకోసం జగ్జీవన్ రామ్ గారికి ఒకసారి చప్పట్లు కొట్టండి. ఆయనకి ఎవ్వరూ లేరు. Please go and record. చూడండి, ఇప్పుడు అలాంటి ఒక స్థితి మనందరిలో రావాలి. ఇప్పుడు చూసేటటువంటి వాళ్ళు మనం ధర్మాన్ని రక్షించుకోవాలి అంటే బంగ్లాదేశ్లో ఇప్పుడు చూడండి, hindu జాగో hindu జాగో అని ఎప్పుడైతే వాళ్ళు లక్షలాది మంది నడుమ వచ్చారో వాళ్ళు వెనకకు తగ్గారు. Deep state is now worried. All the Hindus are awakening, they are getting awakened through channels like Shivashakti. వాళ్ళకు ముందులాగా ఇప్పుడు మనం చేయలేం. మేము ఎందుకు పోరాడుతున్నామో చెప్తాను తల్లి. ఈ దేశం శ్రీరాముల వారిది, unpartitioned land. We are fighting to get back Ramarajya in this country.
Sriram,
We are fighting to get back Ramarajyam.
జై శ్రీరామ్.
We are fighting to get back Rajyam which was Ramarajyam. జనవరి 22వ తారీఖు నాడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ 1947లో ఒక రిజల్యూషన్ పాస్ చేసింది. This is ancient land అని చెప్పి. ఏన్షియంట్ ల్యాండ్ అంటే ఏంది? ప్రాచీనమైన దేశం, అన్పార్టీషన్డ్ ల్యాండ్. శ్రీరాముల వారికి ఇక్కడ అయోధ్యలో ఎంత హక్కు ఉన్నదో లాహోర్లో కూడా అంతే హక్కు ఉన్నది. అక్కడ ఉండేవాడు జై శ్రీరామ్ చెప్పడానికి అవకాశం ఉండాలి, బంగ్లాదేశ్లో ఉండేవాడికి జై శ్రీరామ్ చెప్పే అవకాశం ఉండాలి. ఇప్పుడు బెంగాల్లోనే లేదు.
కలకత్తాలో లేదు. అది మా ప్రయత్నం. ఈ షుడ్ ఇప్పుడు మీ రెండో పాయింట్ గిరిధర్ గారు, మీరు ఏమి మీరు ఇంకా అవధానంలో చెప్తారు. ఇది it is people to people communication, it is not people to government communication. People to people communication. Shivashakti is doing excellent that activity. అందుకోసం కరుణాకర్ అనే పేరు ఎవరి పేరు చెప్పండి చూద్దాం.
శివుడి పేరు.
తప్పు. కరుణాకరుడు అనే పేరు రాముల వారి పేరు. ఇప్పుడు జై శ్రీరామ్ అన్నప్పుడల్లా ఆడికి పోతుంది అకౌంట్, కరుణాకరుడికి అకౌంట్లో పడుతూ ఉంటాయి ఆశీర్వాదం అంతా. శ్రీరాముల వారి దివ్యమైన ఆశీర్వాదం. కరుణాకరాహ కరుణాయాహ ఆకరహ. ఆకరాహ అంటే సురంగాలు, కరుణతో నిండినటువంటి సురంగాలు కలిగినటువంటి వారు ఆయన. ఇక్కడ ఒక బోర్ వేస్తే నీళ్ళు వస్తాయి కదండి, అలాగే ఎక్కడ బోర్ వేసినా కరుణ వస్తుంది. అది అదుకో పేరు అర్థం నాయన. అది శివుడికైనా చేసుకో, కరుణ శివుడిలో కూడా ఉంటే కరుణాకరుడు. కానీ రాముల వారిలో ఎక్కువ కరుణ ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఎవరు చెప్తారండి ఇవాళ పోయి రేపు రావయ్యా అని ఎవరు చెప్తారు? యుద్ధంలో శత్రుశేషం రుణశేషం ఉండకూడదనేవాడు ఎవరైనా చెప్తాడా? అది చెప్పే కదా యేసు, అది మూవీలో అది చెప్పే కదా, శత్రుశేషం అగ్నిశేషం అని మార్చాడు దాన్ని జాగ్రత్తగా. అదే స్వామి ఇంతవరకు I think I did.
అదే ఇప్పుడు అంటే మనం అనుకుంటున్నది ఏంటి అంటే, ఇప్పుడు దాడి అనేది మన మీద జరుగుతూ ఉంది కదా అనేది ఎన్ని కోణాల్లో అనేది చెప్తున్నాం గురువుగారు. ఇందులో భాగంగా ఇప్పుడు మీరు చెప్పినటువంటి సందేశం బలంగా వెళ్ళింది. ఆ సంస్కృతి అండ్ ఆలయాల పైన ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీనిపైన వచ్చే దాడిని ఎలా ఎదుర్కోవాలి గురూజీ?
24 సంవత్సరాలకు పూర్వం మా నాన్నగారు సౌందరరాజన్ గారు, ఇప్పుడు ఆయన వయస్సు 89 సంవత్సరాలు, నవంబర్ వస్తే అవుతుంది. దేవాలయంలో ఎలా జరగాలి అనే చెప్పి, ఎలా పద్ధతులు పాటించాలని చెప్పి ఆగమశాస్త్ర ప్రకారం కాకుండా ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం నడుచుకోవాలి. వార్షిక ఆదాయం 50,000 కంటే ఎక్కువ ఉంటే అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉండాలి, అక్కడ ఒక టికెట్ సిస్టమ్ ఉండాలి, దర్శనానికి, అర్చనకి, కళ్యాణోత్సవానికి మానిటైజేషన్ ఉండాలి అని వాళ్ళు వచ్చినప్పుడు మా స్వామివారి సన్నిధిలో హుండీ కూడా ఉండదు లేవయ్యా, 50,000 రూపాయలు ఆ వార్షిక ఆదాయం కాదు, 10 సంవత్సరాలైనా 50,000 రూపాయలు మాకు ఆదాయం రాదు. ఇవాళ నుంచి వచ్చిన వాడు ఎవడో కూడా రూపాయి ఇవ్వద్దు, వచ్చి దర్శనం చేసుకొని ప్రదక్షిణం చేసుకొని పోవచ్చు అని చెప్పినటువంటి ఆ గుండె ధైర్యం. మన దేవాలయాల్లో నేను ఎంతోమంది మఠాధిపతులు పీఠాధిపతులతో అప్పుడు హుండీ అనే పదం ఆగమంలో లేదు. తెలుగు పండితులు ఉన్నారు, భాస్కర్ యోగి గారు ఉన్నారు. దీని మీద మీ విశ్లేషణమయ పరమైన ఆర్టికల్ V6లోనో ఎందులోనో రాయాలి. Hundi is an English word, it's a collection box. చర్చిలో కలెక్షన్ బాక్స్ ఉంటుంది. హుండీ is term. ఎందుకు ఇది ఇంగ్లీష్లో చెప్తున్నాను, ఎందుకంటే కొంతమంది లైవ్ చూస్తున్నారు కాబట్టి. బిల్ ఆఫ్ ఎంట్రీ అంటారు దాన్ని. హుండీ కామర్స్ స్టూడెంట్స్ ఉంటే it is called bill of entry. అది ఎలాగండి దేవాలయం లోపలికి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు తీసుకొచ్చారు? ఆ కాలంలో దేవాలయాలు నిర్మాణం చేసేటప్పుడు ఫస్ట్ భూదానం చేసేవారు. భూదానమేవ కుర్వీత ఆగమం చెప్తున్నది. నువ్వు గుడి కట్టితే 100 ఎకరాలు భూమి ఆ దేవాలయంలో స్వామివారి కైంకర్యం చేసే అర్చక పరిచారకాది సేవాపరులకి జీవనోపాధి కోసం కల్పించవలెను. The biggest landlord was a deity. కేరళలో అనంత పద్మనాభ స్వామి వారికి కొన్ని లక్షల ఎకరాలు ఉండేవి. మనం చేసినటువంటి మొట్టమొదటి ధర్మద్రోహం ఏం తెలుసా? ఈ దేశము ఆయనకి ఏడాదికి అన్ని ల్యాండ్స్ తీసుకున్నారు కమ్యూనిస్ట్ పార్టీ, ఒక్క రూపాయి ఇవ్వలేదు వార్షిక ఆదాయం. కేరళలో అనంత పద్మనాభ స్వామి దేవాలయమే కాదు, మన గుడి దగ్గర చిలుకూరు దగ్గర ఉన్న జన్నవాడ మీరు పోతూ ఉంటారు కదా దారిలో, 350 ఎకరాలు, షాద్నగర్ దగ్గర 1100 ఎకరాలు. ఎందుకు వచ్చినాయి ఇవన్నీ? ఆ భగవంతుడికి ఆచంద్రార్కం అవిచ్ఛిన్నంగా భగవంతుడి కైంకర్యం జరగాలని. ఇవాళ రోజు వక్ఫ్ గురించి చర్చ జరుగుతుంది కదండి. ఇదే చర్చ ఎండోమెంట్ యాక్ట్ పైన జరిగిందా? నేషనల్ లెవెల్లో జరిగిందా? జరిగిందా? ఇప్పుడు నేను కనుక endowment act, central endowment act దశమ భాగం ఉండకూడదు చర్చిలో అంటే ఒప్పుకుంటుందా ప్రభుత్వం?
ఒప్పుకోదు.
ఏమయ్యా అంటే అర్చకుడికి మాత్రం పల్లెల్లో 10 రూపాయలు వేయకూడదు, చర్చిలో దశమ భాగం తీసుకోవచ్చా?
Are we having an article 26 in this country which is freedom of worship? ఇదే మేము అడిగింది. శబరిమల జడ్జిమెంట్లో ప్రేరణ వీళ్ళందరూ ఏమన్నారు? ఆడవాళ్ళకి ప్రవేశం లేదని తీసుకుపోయారు, నరేటివ్ బిల్డింగ్. మేము అడిగింది అది కాదు. A deity does not have any constitutional rights in this country. That was the slogan of this judgment. Justice Chandrachud now is the Chief Justice. One of his judgments was that. అంటే రాజ్యాంగబద్ధమైన అధికారము, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అనే పదం వాడి, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ ఏందండి? Morality, societal morality, family morality, morality ఒకటే.
వాళ్ళు నిర్ణయించింది మొరాలిటీ,
కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ
జడ్జిలు ఏం నిర్ణయిస్తారు?
జడ్జి గారు ఒక కొత్త ఇన్వర్టెడ్ కామాలో పెడతాడు. మేమన్నాము కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అంటే ధర్మం రాది అని చెప్పినాం. దీనికి చప్పట్లు కొట్టండి అయ్యా. If the Supreme Court is serious about that word, constitutional morality means dharma. యతో ధర్మస్తతో జయహ అని మీ వెనకాల ఉంది కదా, ఆ ధర్మమే కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ, ఆ ధర్మమే రామరాజ్యం. రామ విగ్రహవాన్ ధర్మ. If you want to define, presently I'm requesting through you Shivashakti, ఎందుకంటే చట్టంలో కొన్ని సవరణలు చేస్తే సరిపోతున్నా కదా అండి. మీరు ఏం చేయండి అంటే కాన్స్టిట్యూషన్ మొరాలిటీ అంటే ధర్మం అని చెప్పి సుప్రీంకోర్టుకి మీరు ఇప్పటి నుంచి ఇదే మేము పార్లమెంట్లో పాస్ చేసేసినాము, మీరు ఇదే డెఫినేషన్ మీరు వాడండి. Because parliament is supreme. Supreme Court has to implement what parliament passes as per constitution. ఇది రెండవది. మూడవది, ఒక దేవాలయంలో ఇప్పుడు మీరు ఆంజనేయ స్వామి బొమ్మ వేశారు కదండి శివశక్తికి, ఆంజనేయ స్వామి శంఖం పూరించి ఎక్కడ నేను చూడలే రామాయణంలో. అర్జునుడు శంఖం పూరిస్తాడు, ఆంజనేయుడు సంజీవిని పర్వతం మోస్తాడు. ఇప్పుడు ఆంజనేయ స్వామి శంఖం పూరిస్తున్నాడు. మీ శివశక్తి లోగోలో ఉందా లేదా? శంఖం పూరించే ఆంజనేయ స్వామి ఎక్కడి నుంచి వచ్చాడు? అర్జునుడు ఆంజనేయ స్వామి కలిస్తే శంఖం పూరిస్తాం.
కరెక్ట్.
అది జెండాపై కపిరాజు, అట్లా కూడా శంఖం పూరిస్తున్నాడు చూడాలి మనం. అది కూడా సంజీవిని పర్వతం మోసుకుంటూ వస్తాడు ఆ జెండా. అర్జునుడు ఆంజనేయ స్వామి కలిస్తే యుద్ధానికి తయారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. నాకు కూడా పవన్ కుమార్ ఉన్నాడు, రామకృష్ణ వీళ్ళందరికీ పరిచయం. ఆయనే ఈ మునివాహన ఉత్సవాన్ని జగద్వ్యాపం చేయాలి స్వామి అని పుష్ చేశాడు.
ఆయనే నా దగ్గర ఒక పాడ్కాస్ట్ కోసం ఒక ఆయన వచ్చాడు, వంశీ అని చెప్పి. మేము ఈ పాడ్కాస్ట్ నాకేంటి అలవాటు లేదురా బాబు, చిన్నపిల్లలు నడుమ చేసేది నాకు అలవాట్లేదు. లేదు స్వామి మీరు వెళ్ళాలి, ఇప్పుడు యువకులందరూ గడిపే సమయం మొత్తం ఈ యూట్యూబ్లో పాడ్కాస్ట్లోనే గడుపుతారు, మీరు దాని ద్వారా ఇంకా కొంతమంది రీచ్ అవుతారు అంటే, అందులో నేను 2 నిమిషాలు శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పే వాక్యాన్ని ఆయన షార్ట్స్గా వేశాడు. ఇవాళ వచ్చేటప్పుడు ఒక పిల్లవాడు నన్ను కనిపించి, స్వామి నాకు చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్, జాబ్లో స్ట్రెస్సు, మీ ఆ శ్రీకృష్ణ పరమాత్మ గురించి చెప్పినటువంటి ఆ 2 నిమిషాలు నేను రికార్డ్ చేసి పెట్టుకున్నాను, ఎప్పుడెప్పుడైతే నాకు స్ట్రెస్ఫుల్ అనిపిస్తుందో అది వింటాను, నాకు మళ్ళీ ఉత్తేజం వస్తుంది అన్నాడు. That is what ఒక దేవాలయం చేయగలిగిన పని అది. మనలో ఆ స్వామివారి యొక్క సంకల్పం, మనందరిలో దాసగుణం ఉండాలండి, దాసగుణం ఉండాలి. ఇప్పుడు ఏంటి, కరుణాకర్ గొప్పనా, కళ్యాణ్ గొప్పనా, లలిత్ కుమార్ గొప్పనా, అమారా ప్రసాద్ గొప్పనా, రామకృష్ణ గొప్పనా, బాలయోగి ఆయన గొప్పనా అని చెప్తే మనందరం శ్రీరాములు వారి దాసులం. దాసగుణం ఎప్పుడు వస్తుందో అప్పుడు అహంకారం ఉండదు. తొద్దాస దాస చరణావతి దాస దాస. స్వామి నీకుండే దాసుల్లో అందరికంటే అతి దీనమైన దాసుడుంటే వాళ్ళకంటే నేను దాసుని స్వామి. అలాంటి ఒక గుణం మనందరిలో ఉంటే ఈ దేశాన్ని మొత్తం రామమయం చేయొచ్చు, ఈ ప్రపంచాన్ని మొత్తం రామమయం చేయొచ్చు అని ఈ అద్భుతమైన వేదిక. మళ్ళీ ఒకసారి ఈ లోగో మీది కాకపోయినా అది పక్కన కొంచెం పెట్టబోయే ఆంజనేయ స్వామిని శంఖం పూరించేదాన్ని యాడ్ చేయమని ప్రార్థిస్తున్నా. 9 9 చెప్పారు కదా ఆయన అహోబిల జీయర్ స్వామి వారు, రామాన్ జీయర్ స్వామి ఏమన్నారు, ఆయన యాడ్ చేసి ఇంకోటి 9 తర్వాత ఏం యాడ్ చేసినా 9 వస్తుంది అన్నారు. అందుకోసం అవికారం అనేది కదా పదం, అవికారం చేసేది అని. ఫస్ట్ చాలా ముఖ్యమైన కరుణాకర్, ఈ మిషన్ ఇండియా ఇంపాసిబుల్ సినిమా కోసం రిలీజ్ అయిన అదే రోజు రాత్రి నాన్నగారికి కూడా చూపించినాను. అది రాత్రి 1:30. నాన్నగారు రాత్రిపూట పడుకోరు, ఆయన తెల్లవారుజామున వరకు మాట్లాడుతూనే ఉంటారు, ఆయన డే టైంలో పడుకుంటారు. సార్ పడుకోరు కాబట్టి చూపించాను. ఆయన ఒక మాట అన్నారు, ఇది టెంపుల్ సెంట్రిక్గా తీశాడురా వీడు అన్నారు.
అది వెంటనే నేను ఫోన్ చేసి చెప్పాను. ఒక అర్చకుడు కనుక దేవాలయ వ్యవస్థలో నిజాయితీగా ఉంటే ధర్మాన్ని రక్షించడం సులభమవుతుంది అనేటటువంటి ఇతివృత్తాంతంతో తీసినటువంటి ఈ శివశక్తి కరుణాకర్ కళ్యాణ్ బృందానికి పనిచేసినటువంటి ఎడిటోరియల్ డైరెక్షన్ అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు దయచేసి కొట్టాలి.
సూపర్.
మీ అందరికీ ఆ చిలుకూరు వెంకటేశ్వర స్వామి వారి దివ్యమైన ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.